అంతర్జాతీయ మార్కెట్లో నానాటికి రూపాయి విలువ అనేది పడిపోతూ ఉంది. మనకి ప్రపంచ దేశాలన్నింటిలో వాటి యొక్క కరెన్సీని ఎక్కువగా పడిపోతున్న దేశాల్లో మనకి అర్జెంటీనా, టర్కిష్ తర్వాత మన భారతదేశం మూడో దేశంగా ఉంది. అంటే రూపాయి విలువ డాలర్కి 90 రూపాయలు చేరింది. అంటే ఇక్కడ రూపాయి విలువ పడిపోవటం వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థకి ప్రమాదంలో పడినట్ల లేదా అభివృద్ధి చెందినట్ల అనేది మనం మాట్లాడుకుంటాం. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అతను అడిగాడు. రీసెంట్గా అతను కొన్ని కాలమ్స్ చదవటం కానీ, తర్వాత యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూడటం కానీ చూస్తే రూపాయి విలువ అనేది పడిపోవటం వల్ల భారతదేశానికి ఆర్థిక వ్యవస్థకి పెద్ద ఇబ్బంది ఏం కాదు అని వీడియోస్ చూశాడంట. దాని గురించి మేము మాట్లాడుకుంటుంటే ఈ టాపిక్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు రూపాయి విలువ పడిపోవటం అంటే డాలర్ విలువ పెరిగింది, రూపాయి విలువ తగ్గిపోయింది. ఈ తగ్గిపోవటం వల్ల దిగుమతి వస్తువులు మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి అంటే ఆటోమేటిక్గా మన రూపాయికి డాలర్ వాళ్ళు డాలర్కి మన రూపాయి విలువకి డిఫరెన్స్ ఎక్కువ ఉండటం వల్ల మనం ఎక్కువ అమౌంట్ అనేది ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం రెగ్యులర్గా పెట్రోలు, డీజిల్, బంగారం, మొబైల్ ఫోన్లు కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, మెషినరీస్ కావచ్చు, ఇవన్నీ మనం ఇతర దేశాల మీద ఆధారపడి మనం దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. దిగుమతి ధరలు అనేవి ఎక్కువగా పెరిగిపోతాయి. మరి దిగుమతి ధరలు పెరిగినాయి అంటే ఆటోమేటిక్ పెట్రోల్, డీజిల్ దిగుమతి చేసుకోవడం రేట్ ఎక్కువైందంటే అది ఆటోమేటిక్ ఏమైంది, సామాన్య మానవుడి మీద ధర పెరిగిపోతుంది, ట్రాన్స్పోర్ట్ రేట్లు పెరిగిపోతాయి. అట్లా ద్రవ్యోల్బణం కూడా పెరిగిపోతుంది. విదేశాల్లో చదువుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళ ట్యూషన్ ఫీజులు పెరిగిపోతాయి, ఖర్చులు పెరిగిపోతాయి. తర్వాత విదేశీ రుణాలతో నడుస్తున్నటువంటి కంపెనీలు మన భారతదేశంలో ఉంటాయి. అవి కూడా ఆ కంపెనీలు కూడా విపరీతమైన నష్టం వస్తుంది. స్టాక్ మార్కెట్ మీద ప్రతికూల ప్రభావం ఉంటుంది. తర్వాత అంతర్జాతీయ వ్యాపారంలో మన భారతదేశం మీద నమ్మకం తగ్గిపోతుంది. ప్రభుత్వంపై ఆర్థిక భారం కూడా పడుతుంది. అంటే చూడండి, మనకి ఇవన్నీ డీమెరిట్సే. మరి వీటిల్లో మనం ఇన్ని డీమెరిట్స్ పెట్టుకున్నప్పుడు ఆర్థిక వ్యవస్థ ఎట్లా మెరుగవుతుంది? మెరుగవదు కదా. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు దీన్ని కొన్ని కొన్ని విషయాల్ని హైడ్ చేయటం, అదేవిధంగా యూట్యూబ్స్లో కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళు దాన్ని హైడ్ చేసి చెప్పడం అనేది సహజంగా మనకి ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. అయితే మనకి నెహ్రూ గారి టైంలో ఒక డాలర్కి 3 రూపాయలు 30 పైసలు ఉండేది. అదేవిధంగా ఇందిరాగాంధీ గారి టైంలో 6 రూపాయలు 61 పైసలు ఉండేది. పివి నరసింహ గారి టైంలో 42 రూపాయలు 48 పైసలు అయింది. అదే వాజ్పేయి గారి టైంలో 43 రూపాయలు, మన్మోహన్ సింగ్ గారి టైంలో 63 రూపాయలు, ఇప్పుడు మోడీ గారి టైంలో 90 రూపాయలు అవటం జరిగింది. అంటే ఈ విధంగా మనం చూస్తూ ఉంటుంటే భారతదేశం అనేది ఆర్థిక వ్యవస్థ అనేది తగ్గిపోతూనే, ఆర్థిక వ్యవస్థ రూపాయి విలువ అనేది పడిపోతూనే ఉంది, డాలర్ విలువ పెరుగుతూనే ఉంది. ఫైనాన్షియల్గా మనం ఇంకా వీక్ పొజిషన్లోనే ఉన్నామని మనం గుర్తుపెట్టుకోవాల్సిందిగా చెప్తున్నాం. ఈ రూపాయి విలువ పెరగటం, రూపాయి విలువ పడిపోవటం వల్ల మనం ఈ ఫైనాన్షియల్గా సామాన్య మానవుడు ఇబ్బందులు పడతాడని మనం చెప్పుకోవచ్చు. అయితే రూపాయి విలువని పెంచడానికి భారత ప్రభుత్వం మరియు రిజర్వ్ బ్యాంకు తదనుగుణంగా కొన్ని చర్యలు చేపట్టాల్సి ఉంది. అది చర్యలు చేపడుతుంది.